చిన్నపిల్లలు ప్రసవంతో కూడా వచ్చిన కేసులకు సంబంధించి, తల్లులకు సంబంధించి చాలా కాంప్లికేషన్స్ వచ్చినప్పుడు అర్జెంటుగా మనం hyderabad, బెంగళూరు, బొంబాయి ఇట్లా పరిగెత్తాల్సిన పరిస్థితి ఇప్పటివరకు ఆంధ్రప్రదేశ్, ముఖ్యంగా గోదావరి జిల్లాలో ఉంది. ఆ పరిస్థితిని తప్పించడానికి రాజమండ్రిలో లిటిల్ స్టార్స్ అండ్ she అనే హాస్పిటల్ని అత్యాధునిక సౌకర్యాలతో ఏర్పాటు చేశారు డాక్టర్ గంటా సతీష్ గారు. సతీష్ గారు నమస్తే అండి. సార్, మీ పేరులోనే little hearts and little stars and she అనేది ఉంది.
నమస్తే అండి.
అది చూడగానే తల్లి పిల్లలకు సంబంధించి అన్నది బాగా తెలుస్తుంది. ఈ కాన్సెప్ట్ అంటే పెద్ద మెట్రో సిటీస్లో పెట్టాల్సిన హాస్పిటల్ ఈ ఏరియాలో రావడం అందరికీ ఇక్కడికి హ్యాపీ. మీకే ఎందుకు పెట్టాలనిపించింది సార్?
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ సతీష్ గంటా. నేను ఈ ఊరు వాడినే, ఈ జిల్లా వాడినే. సో అక్కడే మీకు మీరు అడిగిన క్వశ్చన్కి సమాధానం అక్కడే వచ్చేసింది. కానీ ఇంకొంచెం డీటెయిల్గా చెప్పాలంటే ఇది ఇది ఒక సుదీర్ఘమైనటువంటి ప్రయాణం. నేను ఎంబీబీఎస్ పూర్తి చేసుకుని తర్వాత పిల్లల స్పెషలిస్ట్ చదివిన తర్వాత కూడా నేను ఇక్కడ రాజమండ్రి, సీతానగరం పరిసర ప్రాంతాల్లో సుమారు ఐదారు సంవత్సరాలు నేను ఆల్రెడీ ప్రాక్టీస్ చేశాను. చేసిన తర్వాత నాకు ఎప్పుడు కూడా కుతూహలత ఏంటంటే, ఒక పీడియాట్రిక్స్లో ఆ చిన్న పిల్లలకి సీరియస్ అయితే వీళ్ళ సంగతి ఏంటి. నేను చదువుకునే రోజుల్లో కానీ చదువుకున్న తర్వాత కానీ అప్పుడైతే hyderabad పంపించాల్సిందే, ఇంక వేరే మార్గం లేదు. సో అటువంటి పరిస్థితుల నుండి ఇప్పుడు వరకు చూసినట్టయితే, అంటే గత ముప్పై సంవత్సరాలుగా చూసినట్టయితే ఆ లాక్యూనే చాలా చాలా ఉంది. నేను ఏదోటి చెయ్యాలి అని చెప్పి నేను పూర్తిగా ఎస్టాబ్లిష్ అయిన తర్వాత అవన్నీ విడిచిపెట్టేసి నేను ఆస్ట్రేలియా వెళ్ళిపోయాను. సో ఆస్ట్రేలియాలో newborn intensive care and paediatric intensive care చాలా విస్తృతంగా నేర్చుకుని అక్కడ ఫెలోషిప్ డిగ్రీలు సంపాదించుకుని నేను తర్వాత మళ్ళీ రాజమండ్రి రావడం జరిగింది. నేను రాజమండ్రి తిరిగి వచ్చింది రెండు వేల ఏడో సంవత్సరంలో. సో ఈ నా సుదీర్ఘ ప్రయాణం ముప్పై సంవత్సరాలు పైబడి ముప్పై సంవ అరౌండ్ థర్టీ ఇయర్స్ ఉన్న నా ప్రయాణంలో తిరిగి వచ్చినప్పుడు అంటే రెండు వేల ఏడో సంవత్సరంలో నేను మళ్ళీ రాజమండ్రి వచ్చి చూశాను. అందరు డాక్టర్స్ని అడిగి కనుక్కున్నాను, ఏం చేద్దాం మన ఊళ్ళో అటు newborn I C U, paediatric I C U చేస్తే చాలా బాగుంటుంది కదా అని డాక్టర్ని పలువురిని అడిగితే అందరి దగ్గర వచ్చే సమాధానం ఒక్కటే, పిల్లలకి వెంటిలేటర్ కూడా పెడతారా, పిల్లలకి అవసరమా అని ఆ ఒక్క ప్రశ్న అందరి దగ్గర అదే ప్రశ్న ఉత్పన్నమైంది.
సో అప్పుడు డిసైడ్ చేసుకున్నాను, we are not, ఇక్కడ ఇంకా రెడీ కాదు, కానీ ఆ బాధ్యత నా పైన ఉంది అని అనుకుంటూ నేను వెనుదిరిగి వెళ్ళిపోయాను. ఆస్ట్రేలియా వెళ్ళాను. తర్వాత వచ్చి hyderabad లో సెటిల్ అయ్యాను నేను. సో ఈ hyderabad లో సెటిల్ అయినప్పుడు అక్కడ కూడా అటు paediatric intensive care, newborn intensive care. Newborn intensive care అంటే నవజాత శిశువులు, నవజాత శిశువుల యొక్క అత్యవసర అంటే ఎమర్జెన్సీ ప్రాబ్లమ్స్ని నియోనెటాలజీ అంటారు. సో ఆ నియోనెటాలజీలో చేసేటువంటి సూపర్ స్పెషలైజేషన్ని డిఎం నియోనెటాలజీ కానీ, ఇతర దేశాల్లో ఫెలోషిప్స్ కానివ్వండి, అది ఒక భాగం అయితే, రెండో నెల నుండి పద్దెనిమిదో సంవత్సరం వరకు ఉన్న పిల్లల యొక్క ఇంటెన్సివ్ కేర్ దాన్ని మనం paediatric critical care or paediatric intensive care అంటాం. సో ఈ రెండు అటు న్యూబార్న్ ఐసీయూ, పీడియాట్రిక్ ఐసీయూ చేసిన డాక్టర్స్ ఆ టైంలో ఉభయ గోదావరి జిల్లాలు కాదండి, ఉభయ రాష్ట్రాల్లో అంటే ఆంధ్ర telangana లో ఎవరు లేరు అప్పుడు. I was the only newborn specialist and paediatric critical care specialist. అప్పుడు ఇంకా అంతనే అప్పుడు hyderabad లో నేను జాయిన్ అయ్యాను. అప్పుడు hyderabad లో జాయిన్ అయిన తర్వాత సరే అక్కడే ప్రయాణం సాగించి ఒక వన్ ఇయర్ తర్వాత సొంతగా ఈ Little Stars and and She అనే హాస్పిటల్ని స్థాపించడం జరిగింది. రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో స్థాపించడం జరిగింది.
ఇప్పుడు hyderabad లో కూడా ఇదే పేరు.
ఎస్, hyderabad లో కూడా ఇదే పేరు. సో ఆ రెండు వేల around eight two thousand eight two thousand నైన్లో స్టార్ట్ అయిన హాస్పిటల్ ఎప్పుడైతే అక్కడ పెట్టానో, పెట్టడం అక్కడ పెట్టాము ఎందుకంటే అక్కడే అవగాహన ఉంది కాబట్టి చేయటం జరిగింది. కానీ మనసంతా ఇక్కడే ఉంది, మనసంతా ఇక్కడే ఉంది. ఎందుకంటే ఇది నా ఊరు, ఇది నా జిల్లా, అరే ఏదోటి చేయాలి, ఏదోటి చేయాలి. అప్పుడు నాకు బాగా ప్రోత్సహించింది రాజారాం గారు. అందరూ ప్రోత్సహించారు. అందరూ ఇక్కడ లోకల్గా ఉభయ గోదావరి జిల్లాల్లో ఎస్పెషల్లీ రాజమండ్రిలో పీడియాట్రిషియన్స్, తర్వాత ఆబ్స్టెట్రిషియన్స్ అందరూ నా ఫ్రెండ్స్, అందరూ నాకు అత్యంత అభిమానించేవాళ్ళు. నేను కూడా వాళ్ళని చాలా అభిమానిస్తాను, చాలా సన్నిహితులు. అందరూ కూడా హెల్ప్ చేసి లేదు లేదు చేద్దామన్నది ఎప్పటి నుంచో అనుకుంటా ఉన్నాం. అంటే టూ థౌజండ్ ఎయిట్ నుంచి ఇప్పుడు సుమారు ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఈ కళ అది ఈ వేళకి నెరవేరింది. ఎందుకంటే అక్కడ చెయ్యాలంటే అటువంటి అత్యాధునిక పరికరాలు ఇక్కడ అవసరమా? ఇప్పుడు నిన్న కూడా చాలామంది అడిగారు, ఏమండి ఇంత సోఫిస్టికేటెడ్ ఎక్విప్మెంట్ ఇక్కడ అవసరమా, లేకపోతే ఇంత సోఫిస్టికేటెడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇక్కడ అవసరమా, లేకపోతే ఇంత ఇక్కడ ఇంత యాంబియన్స్ ఉన్నటువంటి ఒక high risk perinatal management centre ఇక్కడికి అవసరమా అని అడిగిన వాళ్ళు కొంతమంది అయితే, సార్ అలా కాదు మనకి రాజమండ్రికి కావాలి, అది లేదు అన్నవాళ్లే ఎక్కువగా ఉన్నారు. సో ఇది సుదీర్ఘమైన ప్రయాణం, ఎప్పటి నుంచో అనుకుంటా ఉన్నాము, చివరికి ఇది సార్థకత అయింది. అంత ఈజీ కాదండి, చాలా చాలా కష్టం. ఎందుకంటే ఇక్కడికి అందరూ ఆ ర ఆ రకమైన నిష్ణాతులు, నిపుణులు ఇక్కడ సెటిల్ అవ్వటానికి రారు. ఎందుకంటే పీడియాట్రిక్స్లో సబ్ స్పెషాలిటీ, పీడియాట్రిక్స్లో కార్డియాలజీ కావాలి, నెఫ్రాలజీ కావాలి, న్యూరాలజీ కావాలి, ఆంకాలజీ కావాలి. ఈ సబ్ స్పెషాలిటీస్ ఇక్కడ రారు. మేబీ ఇంకొన్ని సంవత్సరాల తర్వాత రావచ్చేమో. సో అది ఎలా చేయాలని మదన పడుతూ ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తయారు చేసుకుంటూ, అది స్ట్రక్చర్ ఇక్కడ సమర్చుకుంటూ, అట్ the same time ఆ ఇన్ఫ్రా ఆ ఎక్విప్మెంట్ కూడా ఇక్కడ తీసుకురావడం జరిగిందనమాట. సో ఇది ఒక సుదీర్ఘమైన జరిగి. సో మీ మీరు అడిగిన చిన్న క్వశ్చన్కి చాట భారతం అంత సమాధానం ఉంది ఇక్కడ.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.